మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, జూన్ 2024 నుంచి నేను సూపర్ 6 అమలు చేస్తానన్నటువంటి హామీ, అది గుర్తుందా మర్చిపోయారా అనేటువంటిది మీరు స్పష్టం చేయండి అని అడుగుతున్నాం. ఇది దీనికి సంబంధించి మీరు ఇచ్చినటువంటి హామీ ఇక్కడ రాసి ఉన్నారు. జూన్ 2024 నుంచి ఇస్తామన్నారు. ఈ పక్క ఈ రైతుకి సంబంధించినటువంటి 20,000 రూపాయలు ఇస్తామని అన్నారు. సంవత్సరానికి 1,04,000 అన్నారు. 5 సంవత్సరాలకి 5,20,000 అన్నారు. ఈ జూన్ 2024 నుంచి మీరు ఇస్తానన్నటువంటి మాటకు మీరు కట్టుబడి ఉన్నారా, లేదు మేము మాట తప్పామని చెప్పి ఒప్పుకుంటున్నారా? దాని మీద లేకుండా మేము అన్నీ ఇచ్చేసామనంటే ఇది మేము అడిగేది. పాపం చంద్రబాబు నాయుడు మర్చిపోయాడా, మర్చిపోయినట్టుగా నటిస్తున్నాడా తెలియడం లేదు. వాళ్ళు చంద్రబాబు నాయుడు మర్చిపోయినా గుర్తు చేయడానికి మేమున్నాం. అదేవిధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతినిత్యం రైతులకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా మేము చంద్రబాబు నాయుడికి గుర్తు చేస్తూ ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. కాబట్టి మీరు చెప్పినటువంటి వాగ్దానాలే అనేక రకాలైనటువంటి ఇవన్నీ కూడా మీరు ఇచ్చినటువంటి జూన్ 2024 కల్లా ఇస్తానని చెప్పి చాలామందికి సంబంధించి మీరు ప్రమాణ పత్రాలు, మీరు దానికి సంబంధించి ఇచ్చినటువంటి గ్యారంటీలు, వాటికి సంబంధించినటువంటి కాగితాలు ఇవన్నీ. కాబట్టి వీటికి ఏం సమాధానం చెప్తారో చెప్పకుండా తొలి సంవత్సరం వీటికి సంబంధించి పూర్తిగా ఎగ్గొట్టారు. అంటే దాదాపుగా మీరు 53,58,000 మందికి చివరి సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ సంఖ్య పెరుగుతుంది తప్ప ఇప్పుడు తరిగిపోయేటువంటి పరిస్థితి ఉండదు. రైతులు కొంత భూమిని ఉంచుకుంటారు, కొంత భూమిని అమ్ముకుంటారు. కాబట్టి ఆ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు మొదటి సంవత్సరానికి సంబంధించే 20,000 రూపాయలు ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా వేస్తానని చెప్పో దాని ప్రకారం 10,716 కోట్ల రూపాయలు వెయ్యాలి. అంటే ఈ 2 సంవత్సరాలకు సంబంధించి 21,432 కోట్ల రూపాయలు రైతులకు సంబంధించి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల ముందు హామీ ప్రకారం జమ చేయాల్సి ఉంటే మొదటి సంవత్సరం 10,716 రూపాయలు కానీ ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు. ఇది రెండో సంవత్సరం వచ్చేటప్పటికి మొత్తానికి దానికి సంబంధించినటువంటి సంఖ్య 46,85,000 మందికి కుదించారు. 53,58,000 మందికి ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా 46,85,000 మందికి కుదించి మొత్తానికి 14,000 మేము ఇస్తాము, 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి మా 14,000 వాటా 6,300 కోట్లు అని చెప్పి లెక్కగట్టి ఆ 6,300 కోట్లలో పోయినసారి ఒక 2,300 కోట్లు వేసినారు. రేపు చంద్రబాబు నాయుడు ఇస్తున్నది 2,300 కోట్ల రూపాయలు. అంటే మీరు ఏదైతే 21,432 కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించి 4,600 కోట్ల రూపాయలు రేపు జమ పోయేటువంటి దానితో కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఎంత దారుణంగా వీళ్ళని మోసం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో 34,288 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద పెట్టుబడికి సంబంధించినటువంటి సహాయం అందించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు. అంటే ఈరోజు ఒక పక్క 7 లక్షల మందికి కోత విధించడం, 20,000 ఇస్తానని చెప్పి 14,000 ఇవ్వడం, ఆ 14,000కు సంబంధించి ఒక్క సంవత్సరం ఎగ్గొట్టేయడం, పూర్తిగా అసలు ఇవ్వకుండానే మోసం చేయడం, వీటన్నిటితో పాటు ఈ మధ్య ఏదైతే కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు గ్రామాల్లో అనేక రకాలైనటువంటి ఫిర్యాదులు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా అందరికీ రైతు భరోసా వచ్చింది, ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ అనేటువంటిది మాకు రావడం లేదు అని చెప్పిన తర్వాత దాని మీద లోతుగా పరిశీలించాం. ఎందుకు రావడం లేదు, వాస్తవాలు ఏంటి అనేటువంటివి తెలుసుకోవాలి మాట్లాడే ముందు అని చెప్పి దానికి సంబంధించి తొలి పాయింట్ కౌలు రైతులు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కౌలు రైతులకు సంబంధించి పూర్తిగా 13,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతుల చేతిలో పెడితే కౌలు రైతులకు సంబంధించి ఒక్క రూపాయి కూడా మొదటి సంవత్సరం అందరికీ ఎగ్గొట్టారు. రెండో సంవత్సరం వచ్చేటప్పటికి మొదటి విడతలో కానీ రెండో విడతలో కానీ కౌలు రైతులకు మొండి చేయి చూపించాడు చంద్రబాబు. పాపం పవన్ కళ్యాణ్ ఆ రోజు ముసలి కన్నీరు గార్చారు. ఏమని, మేము కౌలు రైతులకు అన్యాయం జరిగిపోతుంది ఈ రాష్ట్రంలో, కౌలు రైతుల పక్కన నిలబడతామని చెప్పి పర్యటన చెప్పి కౌలు రైతులందరినీ పరామర్శించి వాళ్ళందరి యోగక్షేమాలు తెలుసుకుని వాళ్ళ సమస్యలన్నీ అడిగి తెలుసుకుని వాళ్ళందరితో తిరిగాడు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో ఏదైతే కౌలు రైతుల కోసం నేను పోరాడానన్నాడో ఆయన ఎందుకు ఈరోజు కౌలు రైతులకు అన్యాయం జరుగుతుంటే చంద్రబాబు కౌలు రైతులను మోసం చేస్తుంటే ప్రశ్నించలేకపోతున్నాడు అనేటువంటిది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది రైతులకి.